హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వచ్చేసి 2025 జూన్ 25th, అంటే ఈరోజు వచ్చేసి ఆషాఢ అమావాస్య. చాలా మంచి రోజు అన్నమాట. ఆషాఢ అమావాస్య అన్నది మనం ఏది కోరుకుంటే అది నెరవేరుతుందన్నమాట. అంటే మనకి ఎన్ని కోరికలు ఉంటాయి చెప్పండి? మనసులో చాలా కోరికలు ఉంటాయి. రోజు మనము దేవుడి దగ్గర దీపం పెట్టినప్పుడు, పూజ చేసినప్పుడు అంతా మనము దేవుణ్ణి కోరుకుంటూనే ఉంటాము. మన కోరికలు అలా నెరవేర్చండి, ఇలా నెరవేర్చు, మా కోరికలు ఇలా ఉన్నాయి, మా కోరికలు నెరవేర్చు, మా కష్టాలు, మా లాభాలు, మా సుఖాలు అన్నీ మాట్లాడుకుంటాం కదా దేవుడి దగ్గర. సో ఈరోజు ఆ కష్టాలన్నింటినీ తీర్చే అలాంటి రోజు అంట ఇది. సో నాకే ఒకరు చెప్తేనే తెలిసింది, నేను మీకు తెలియజేద్దామని చెప్పేసి వ్లాగ్ చేస్తున్నాను. అంటే నాది ఈరోజు ఈవినింగ్ చేస్తున్నాను అనమాట, మార్నింగ్ చేయడానికి కుదరలేదు. ఈరోజు ఈ వ్లాగ్ని నేను 6 o'clock లోపల మీకు వచ్చేలా చేస్తాను, నేను అప్లోడ్ చేస్తాను. ఈరోజు 12 నుంచి లోపలికి ఈ వ్లాగ్ అన్నది మీకు తలిపితే, మీకు వచ్చి చేరిందంటే మాత్రం మీరు అదృష్టవంతులనే చెప్పొచ్చు. ఈ పూజలు, ఈ నోములు, ఈ వ్రతాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక వేరే ఒక లెక్క, ఈ రోజు చేసుకునే పూజ ఒక లెక్క. మన కోరికల్ని నెరవేర్చే రోజు అంటాం ఈ రోజుని ఆషాఢ అమావాస్య. ఈ రోజు మనం చేసే పూజలకి ఫలితాలు అన్నది దక్కుతాయన్నమాట. సో అందుకే మీతో చెప్తున్నాను, 12 లోపల మీకు ఈ వ్లాగ్ అనేది వచ్చి చేరిందంటే మాత్రం ఈరోజు పూజలు అనేవి చేసుకుని మీ మనసులో ఏ కోరికలు ఉన్నాయో అవన్నీ దేవుడి దగ్గర పెట్టేసుకుని చెప్పేసుకోండి. ఏ కోరికలున్నా మనకు చాలా చాలా కోరికలే ఉంటాయి. డబ్బుల సమస్య కానివ్వండి, మనకు అనారోగ్య సమస్య కానివ్వండి, ఇంట్లో ఇల్లు కట్టుకునే సమస్య కానివ్వండి, ఇంట్లో మనకి భార్యాభర్తల మధ్య గొడవలు కానివ్వండి, పిల్లలు గ్రోత్ కానివ్వండి, వాళ్ళ చదువు విషయం కానివ్వండి, ఏదైనా సరే మనము దేవుడి దగ్గర అన్ని దేవుళ్ళు ఉంటారు కదా, అన్ని దేవుళ్ళని మన మనసులో తలుసుకుని వాళ్ళతో మన కోరికల్ని నెరవేర్చమని చెప్పుకుంటే మాత్రం నెరవేరుతాయంట. సో నాకు చెప్తేనే తెలిసింది, నేను మీతో చెప్తున్నాను. సో చెయ్యండి, చాలా మంచిది అనే చెప్తున్నా. ఈరోజు 25th ఆషాఢ అమావాస్య అయిపోగానే రేపు 26 నుంచి వరాహి అమ్మవారి గుప్త నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయంట. ఈ రోజుల్లో కూడా రోజుకొక దీపం వెలిగించి ఆ అమ్మవారిని, వరాహి అమ్మవారిని రోజు మనం తలుచుకుంటూ ఆ అమ్మవారిని ఏది కోరుకుంటే అది మనకి నెరవేరుతుందంట. ఇది చాలా సంవత్సరాలకు ఒకసారి వస్తుందంట. సో చేయండి, చాలా చాలా మంచిది అని చెప్తున్నాను. నేను కూడా పూజలు చేసుకున్నాను. మార్నింగ్ నుంచి ఇల్లు తుడుచుకుని, ఫోటోలంతా శుభ్రం చేసుకుని పూజలన్నీ నేను చేసేసుకున్నాను. సో నేను ఎలా పూజ చేసుకున్నాను, నేను సింపుల్గానే చేసుకున్నా. అంటే నా కోరికలు దేవుడి ముందు చెప్పి నా స్తోమత తగ్గట్టుగా నేను పూజ చేశాను. సో నేను ఎలా పూజ చేశాను అన్నది ఒకసారి వెళ్ళి వ్లాగ్ని చెక్ చేసుకుని రండి.
సో ఫస్ట్ నేను ఇక్కడ వచ్చేసి కడపని మొత్తం బాగా శుభ్రం చేసుకుని పసుపు అండ్ పసుపు ఉంటుంది కదా, పసుపు వేసేసుకుని బాగా రుద్దేసి తర్వాత కుంకుమ బొట్లు పెట్టేసుకుని ముగ్గు అనేది వేసేసుకుంటున్నాను. ముగ్గు వేసుకున్న తర్వాత నేను పూజ గదిలో వచ్చి పూజ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ కలశం పెట్టి తమలపాకులు 3 ఆకులు పెడతాను నేను, నాకు సరిపోతాయి. కలశం పెట్టుకుని తర్వాత లక్ష్మీ దీపం పెట్టుకుంటాను అనమాట. అంటే ఉప్పు దీపం పెట్టుకుంటాను. ఉప్పు దీపం ఇంట్లో పెట్టుకోవడం వల్ల చాలా మంచి లాభాలే కలుగుతాయి. మన ఇంట్లో ఎటువంటి సమస్య ఉన్నా తొలగిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే కూడా పోతుంది. దానికి ఉప్పు దీపం ఇంట్లో పెట్టుకుంటాము. ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలి అంటే 3 ప్రమిదలు తీసుకోవాలి. కింద ఒక ప్లేట్ పెట్టేసుకొని దానికి కొంచెం పసుపు కుంకుమ పెట్టేసేసి తర్వాత 3 ప్రమిదల్లో కింద లాస్ట్ కింద ఉన్న ప్రమిదలో కల్లుప్పు వస్తుంది కదా, రాళ్ళ ఉప్పుని నింపేసుకోవాలి. తర్వాత రెండో దాంట్లో వచ్చి అక్షింతలు వేసుకోవాలి. తర్వాత మూడోది దీపం పెట్టేసుకోవాలి. దీపం పెట్టుకుని ఆయిల్ పెట్టుకుని దీపం పట్టుకుంటే అది లక్ష్మీ దీపం అవుతుంది, ఉప్పు దీపం కూడా అవుతుంది. అలాగే ఈ రోజు వచ్చేసి ఒత్తులు ఉంటాయి కదా, ఎర్ర ఒత్తులు అంటించుకోవడం లక్ష్మీదేవికి చాలా మంచి రోజు అంట. ఈరోజు ఎర్ర ఒత్తులతో అంటించుకుంటే చాలా మంచిది అన్నారు. సో నేను ఇలా ఎర్ర ఒత్తుల కోసం కుంకాన్ని ఆ ఒత్తులకి పెట్టేసేసి ఎర్ర ఒత్తులుగా చేసుకుని దీపం పెట్టేసుకుంటున్నాను. మనం దీపం పెట్టుకునే రీతి ఎలాంటిది తెలుసా? ఒత్తులు వేసుకోవడం, ఎన్ని ఒత్తులు వేసుకోవాలి? కొందరు వేస్తారు 3 ఒత్తులు వేస్తారు. ఈ రోజు ఆ అమావాస్య, ఈ రోజు ఈ అమావాస్య, ఈ పండుగ ఆ పండుగ అని చెప్పేసేసి ఎన్ని కావాలంటే అన్ని ఒత్తులు, 8 ఒత్తులు, 9 ఒత్తులు, 11 ఒత్తులు, 101 ఒత్తు ఇలా వేసుకుంటుంటారు. సో అలా మీ ఇష్టం, అది ఎలా అయినా వేసుకోండి. కానీ లక్ష్మీ దీపం ఆ ఒత్తులు వేసుకోవడం వల్ల లక్ష్మీనారాయణల ఒత్తులు అంటాం. దీపానికి రెండే ఒత్తులు వేసుకోవాలండి. 2 ఒత్తులు వేసుకుని ఒక ఒత్తి వచ్చేసి లక్ష్మీ ఒత్తి, ఇంకొక ఒత్తి వచ్చేసి నారాయణుడి ఒత్తి. లక్ష్మీనారాయణల ఒత్తిగా మనం భావించి దీపాన్ని అంటిస్తాం కాబట్టి రెండే రెండు ఒత్తులు వేసుకుని మనం దీపాన్ని అంటించుకోవాలి. అది చాలా మంచిది, 2 ఒత్తులు వెలిగించుకోవడం. ఇంకా నేనైతే పూజ చేసుకుని గడపకి కూడా ధూపం పెట్టేసుకుంటున్నాను. చూడొచ్చు మీరు. ధూపం పెట్టేసుకున్న తర్వాత ఈరోజు నైట్కి సాంబ్రాణి పొగతో ఇంట్లో మొత్తం వేసుకోవడం ఇంకా చాలా మంచిది. సాంబ్రాణి ధూపం అన్నది మాత్రం ఈరోజు చాలా కంపల్సరీ అన్నమాట. పూజ చేసుకున్న తర్వాత కూడా మీరు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకోండి. ఇంకా నేనైతే ఇలా గడపకి పూజ చేసేసుకుంటున్నాను.
లాస్ట్గా ఆరతి పట్టేస్తే పూజ అన్నది కంప్లీట్గా ముగిసిపోతుంది. సో ఆరతి అనేది పట్టేసేసి దేవుడికి ఆరతి పెట్టేసి మనం కూడా ఆరతి పెట్టుకోవాలన్నమాట. ఆరతి తీసుకోవడం ఎలా అంటే అందరూ రెండు చేతులతో తీసుకుంటుంటారు. సో అలా రెండు చేతులతో తీసుకోకూడదు, ఒక్క చేతితోనే మనం మంగళారతి అనేది చేసుకోవాలన్నమాట. ఇంకా ఈరోజు ఆషాఢ అమావాస్య కాబట్టి ఇంటికి దిష్టి తీస్తాం కదా నిమ్మకాయతో, ఆ నిమ్మకాయతో దిష్టి తీసి దాన్ని రెండు సగభాగాలుగా చేసుకుని ఒకదానికి పసుపు ఒకదానికి కుంకుమ వేసుకొని రెండు ప్రమిదలు తీసుకొని అందులో కల్లుప్పు అనేది వేసుకుని రాళ్ళ ఉప్పు వేసుకొని పసుపు కుంకుమ పెట్టేసుకొని ఆ నిమ్మకాయ ఉప్పులు ఉంటాయి కదా, ఆ ఉప్పుల్ని వాటిలో ఆ సైడ్ ఒకటి ఈ సైడ్ ఒకటి పెట్టేసుకోవాలి. ఇలా అమావాస్య రోజు ఇంటికి మనం దిష్టి అనేది తీసి ఇంటి పక్కన గడప దగ్గర మనం ఆ సైడ్ ఒకటి ఈ సైడ్ ఒకటి పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్తున్నారు. సో చాలా మంది చేస్తారు, నేను కూడా అదే చేస్తాను, నేను పాటిస్తాను, చాలా వీడియోస్లో కూడా చేస్తాను, చాలా మంచిది. సో చూసారు కదా, నేను ఇలా వీడియోని వ్లాగ్ని పూజని చేసుకున్నాను. ఈ మాత్రం అమావాస్య రోజు వచ్చేసి ఆ కల్లుప్పు దీపం ఉంటుంది కదా, అది చాలా మంచిది. ఇంటికి దిష్టి తీసి మనం ఇంటి ముందు పెట్టుకోవడం. సో ఇలాంటి వ్లాగ్స్తో మీ ముందు ఇంకా ఇలానే చాలా చాలా వీడియోస్తో మీ ముందు వస్తూ ఉంటాను. సో నా ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని నేను అనుకుంటూ ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Bye bye.